Welcome to Nalla news channel. Panchayat పారిశుద్ధ్య అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా నాయకులు గురజాల గోపి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో రాజీవ్ గాంధీ నగర్ను సందర్శించిన రేణుక అక్షర మహిళా మండలి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు గురజాల గోపి ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలకు రాజీవ్ గాంధీ నగర్ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వర్షం కారణంగా సైడ్ కాల్వ డ్రైనేజీలు సరిగ్గా లేకపోవడం వలన ఇళ్లలోకి వరద నీరు చేరుతుందని, ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గురజాల గోపి మాట్లాడుతూ పంచాయతీ పారిశుద్ధ్య అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు డ్రైనేజీ సమస్య పరిష్కారం చేయాలని, ప్రతి వీధుల్లో బ్లీచింగ్ చేయాలని, సీజనల్ వ్యాధి నుండి ప్రజలను రక్షించాలని కోరారు. ఈ సమస్యపై వెంటనే స్పందించకపోతే ఈ సమస్యపై అధికారులకు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని పంచాయతీ అధికారులను హెచ్చరించారు.
రాజీవ్ గాంధీ నగర్ ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి ఇళ్లకు నీళ్లు పోతూ కాలువలు జామ్ అవుతా అంటే కూడా పంచాయతీ సెక్రటరీ మొద్దు నిద్రపోతాడు తప్ప పని చేయించేందుకు అసమర్థుడైపోయాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా నిమ్మకు నీరెత్తినట్టే ఉంటుంది తప్ప పట్టించుకోవడం లేదు. ఈ మురికి నీళ్లు ఇళ్లలో చేరి పాములు తేళ్లతో ఇళ్ల మధ్యలో ఇళ్లలో ఉన్న జనాలు భయప్రాంతులకు గురవుతున్నారు. పంచాయతీ సెక్రటరీ గారు, మీరు ఒక గవర్నమెంట్ ఒక ఉద్యోగంలో ఉన్నారు, మీరు గవర్నమెంట్ శాలరీ తీసుకొని పనిచేస్తున్నారు. మీరు తీసుకునే శాలరీ కన్నా మీరు న్యాయం చేయాలని చెప్పేసి అని మీకు విన్నవించుకుంటున్నాం. మిమ్మల్ని హెచ్చరిక చేయట్లేదు మేము, కానీ మీరు ప్రజల బాధలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వర్షాలు వచ్చి విపరీతంగా మురికి నీళ్ళు ఇళ్లల్లో పోయి పాములు, తేళ్ళు, జర్రులు ఇవన్నీ ఇళ్లలోకి వచ్చి ప్రాణభయంతో బ్రతుకుతున్నారు జనం. ఇదైనా కాలువ అంటారండి దీన్ని? ఇదేంటండి రోడ్డు బ్లాక్ చేసి బస్తా సంచులు వేసుకొని ఇట్లుంటే మేము ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తీపిచ్చాం, చేసాం చేసామంటే ఏంటంటే పై పైన చెత్త లాగేసి వెళ్ళిపోతున్నారు. ఇదా తీసే విధానం? ఫైర్ ఇంజన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇల్లు తగలబడ్డాక మా డ్యూటీ మేము చేసినట్టుగా మీరు మొత్తం ఏదో మురికి నీళ్ళు జమ అయినప్పుడు కనబడటం, తర్వాత మళ్ళీ అక్కడ జమ అయిపోయినాక మళ్ళీ కంటి చూపు కనబడకుండా ఉండటం, ఇది మీ చాతకంతనానికి నిదర్శనం. ఇప్పటికి కూడా చెప్తున్నా, మా గవర్నమెంట్లో మీరు ఇట్లా అసమర్థతనం చేస్తే ఏ అధికారిని కూడా ఊరుకునేది ఉండదు. ఇది కూడా చెప్తున్నాం, మా గవర్నమెంట్లో ప్రజలకు ఇబ్బంది కలగద్దు, కలిగితే మాత్రం ఊరుకునేది ఉండదు. మీరు దీని మీద వెంటనే స్పందించి వెంటనే తూరపైపు నియమించి ఈ సమస్యను వెంటనే సమస్య క్లియర్ చేయకపోతే మీ మీద నేను కలెక్టర్ పెడతాను, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను, మిమ్మల్ని సస్పెండ్ చేసినా కూడా వదిలిపెట్టనని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.